పంచాయత పెట్ట ఊర్ల మధ్య పంచాయతీ పెట్ట ఆ మాయకా వేస్తామని చెప్తే మనందరం ఆశీర్వదించి ఆశించి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ చట్టాన్ని రూపకల్పన చేసి దానికి రూపకల్పన చేసిన అన్నా శ్రీ పొద్దురెడ్డి శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ శాఖ మంత్రులు పదిహేను నెల నుంచి దండిగా చట్టం తీరిక లేకుండా చర్చ చేసి అధికారుల నుంచి అసెంబ్లీలో ప్రతిపక్షాల నుంచి మిగతా అందరి మేధావులతోన అవన్నీ సలహాలు తీసుకొని సూచనలు తీసుకొని మొన్న ఈ రోజు మన నాగర్కర్ పట్టణానికి వచ్చి నాగర్కర్ మండలంలో ఈ భూభారతి మీద అవగాహన సదస్సు కోసం వచ్చిన గౌరవ శ్రీనివాసరెడ్డి గారికి మన అందరం స్వాగత స్వాగతం చెప్పాలని కోరుకుంటూ దాంతో పాటు దాంతో పాటు మన జిల్లా అధికారులు శ్రీ జూపాలి కృష్ణారావు గారు మరియు గౌరవ పెద్దలు గారు రెడ్డి గారు సంపతి గారున్న పెద్దలందరూ జిల్లా కలెక్టర్ గారు మిగతా రెవెన్యూ అధికారులందరూ ఇక్కడికి వచ్చిన రైతు సోదరులు పెద్దలందరికీ పత్రికా వ్యక్తులందరికీ పేరు పేరును నమస్కారం తెలియజేసుకుంటూ మన ఈ ధరణి చట్టం ఈ ధరణి చట్టం సంబంధించిన ఒక నాలుగు గోడల మధ్యలో కొంతమంది కోసం తయారు చేసుకున్న చట్టాన్ని మనకు చాలా ఊర్లలో గ్రామాలలో ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ ఒక్కసారి ఎంఆర్ఓ ఆ ధరణిలో రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఆర్డిఓ కానీ కలెక్టర్ కానీ ఆ సంబంధిత పై అధికారుల ఎప్పటికీ అధికారాలు లేకుండా పోలీస్ స్టేషన్ చుట్టూ పోలీస్ స్టేషన్ చుట్టూ కోర్టుల చుట్టూ అన్ని చేసుకున్న వాళ్ళు దాన్ని అది మన ప్రజలకు రైతులకు ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో మన ప్రభుత్వం ఏర్పడ్డాక దాని మీద చాలా సీరియస్ గా చర్చ చేసి మనం ఆ భూభారత్ చెాన్ని అమల్లోకి తీసుకొచ్చి దాన్ని మనం ఈ అవగాహన సదస్సులు పెట్టి మనం అన్ని చేసిన తర్వాత ఈ అవగాహన సదస్సుల తర్వాత మనకి ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేయడానికి వచ్చిన మన గవర్నమెంట్ కానీ మన ఈ మధ్యకాలంలో హైదరాబాద్ లో శ్రీమంతులు తినే సన్న బియ్యాన్ని లాంచింగ్ చేసి ఆ సన్నబియ్యం కార్యక్రమాలు కూడా మన మూడు కోట్ల పది లక్షల మంది రైతులకు మన వీర కుటుంబాలకు ఆరు పిల్లలు చొప్పున సన్నధి ఇచ్చిన మన రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మనం ఆశీర్వదించాలి మిగతా అన్ని విషయాలు మంత్రి గారు మాట్లాడతారు కాబట్టి రాబోయే వేళ్ళలో ఇందిరా రాజ్యంలోని గౌరవ ముఖ్యమంత్రి గారిని గౌరవ మంత్రులను గౌరవ మన అందరం ఆశీర్వదించాల్సి ఉంటుంది కాబట్టి మీరందరూ ఆశీర్వదించాలని దీవించాలని వాళ్ళు కొంతమంది ఆ సోషల్ మీడియాలో ప్రేట్ మీడియాలు పెట్టి అవన్నీ రకర వాళ్ళు విషయం పంపుతున్నారు కాబట్టి అవన్నీ మనం చేయాల్సి ఉంటుంది దాంతోపాటు గౌరవ మంత్రి గారికి రెవెన్యూ శాఖతో పాటు ఇంకొక ముఖ్య శాఖ ఉంది మనందరి కళ ఇందిర ఇళ్ళ కూడా గౌరవ శ్రీనివాసరెడ్డి సార్ మంత్రి కాబట్టి మా మహిళనారు జిల్లా మా మహిళనారు జిల్లా వెంకట జిల్లా కాబట్టి చల్లని చూసి చూసి అందరికి కొన్ని ఇంగ్లీష్ యాత్ర వ్యక్తం చేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు థ్యాంక్ యూ